మండు వేసవి ఎండ మంటలో గ్రాగుచూ పూనిన పనిసేయు మౌనులెవరు? వానలో నానుచు వనకుచు అలమూని చలియందు దున్నెడి సాధులెవరు? రాళ్లలో నడవిలో రాత్రింబవలును తడబాటు లేనట్టి తపసులెవరు? తల క్రింద చేయిడి గులకశిలల పైన వెతలేక నొరిగిన వేత్తలెవరు? కష్ట సుఖములనొక రీతి గడుపువారు, శత్రుమిత్రుల సమముగా సైచువారు, సైనికులు దప్పనంతటి శాంతులెవరు? కానచే మోర్చి వారినే గౌరవింతు. కార్చిచ్చులోబడి కంటకమ్ముల ద్రొక్కి వడగల్ల దెబ్బల వడుదు వీవు, పెనుగాలిచే దుమ్ము కనులందు బడుచుండ నురుము మెరుములలో నుందు నీవు. మంచుపై బడుచుండ మాపు శీతంబులో పచ్చిక నేలపై పండుదీవు, కటిక చీకటి గప్పి ఎటు దారిగానక నా కలి దప్పిచే నడలు నీవు. ఇన్ని ఇడముల గుడిచి నీ విల్లు చేర నాలుగు పిల్లలు కూటికై అంగలార్చ, చలనమింతైన లేనియో సంయమీంద్ర కర్షకా నిన్ను చేమూర్చి గౌరవింతు. ఎండల వేడికి నెత్తు మేడలు లేక చెట్టుల నీడకు చేరినావు, కొలది చినుకులకే కొంపంత తడియగా పొదరిండ్ల బురదలో మెదలినావు. గడగడ వడకుచు గడ్డివాముల దూరి చలికాలమెట్టులో జరిపినావు, పుట్టలొలుకుల మిట్టబట్టి మాపటి వేళ గాఢాంధకారము గడపినావు. సర్పవృచ్చిక వ్యాఘ్రాది జంతువులకు నునికి పట్టగు చోట్లలో మునుల భంగి తిరిగి ఏ పొద్దునుందువో దివ్యమూర్తి కర్షకా చేతులెత్తినే గౌరవింతు, కర్షకా చేతులెత్తినే గౌరవింతు.
పనియున్న లేకున్న బ్రాహ్మీ ముహూర్తాన తప్పకాలే చెడి తాపసేంద్ర. తెలిసియో తెలియకో దినమునకొకసారి తానంబు చేసెడి మౌని చంద్ర. ఉండియో లేకనో ఉత్తమారంబు చక్కగా గుడిచెడి సంయమీంద్ర. వచ్చియో రాకనో వదరుబోతువుగాక మిత భాషితము సేయు ఎతుకులేంద్ర. కుటిల నటనము గర్వము కొంటెతనము వన్నె చిన్నలు లేని సద్వర్తనుడవు. ఈగి ఎందను రాగి ఓ యోగి చంద్ర. కర్షకా చేతులెత్తినే గౌరవింతు, కర్షకా చేతులెత్తినే గౌరవింతు. పచ్చజొన్న గటక పరమాన్నమునుగాగ చల్లనీరే సుధా సారమగును. ఒడుకుడుపులు జరిపట్టు బట్టలుగాగా కంబలే వజ్రంపు కవచమగును. వలపలిచే కర్ర వజ్రాయుధముగాగ పరిజనమే నీకు పశువులగును. అందమౌ పైరులే నందనములుగాగా ఏ పొద్దు పంట నిక్షేపమగును. ఇచ్చుచుండును ఈశ్వరుండింద్ర పదవి, వచ్చుచుండును ప్రకృతి పల్వలపు చేత. దాని చూడవు కన్నెత్తి తాపసేంద్ర. కర్షకా నిన్ను కేలెత్తి గౌరవింతు, కర్షకా నిన్ను కేలెత్తి గౌరవింతు.